అందరికి దండాలు. T ten ఏకదమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. supreme court patanjali Ramdev బాబాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చిందనుకో రాదుర్రి. ఇక గీ ఒక్క పారికి ఇడిచిపెట్టుండ్రి, మాదే తప్పని patanjali బాబా. గిట్ల ఎన్ని మాటలు తప్పు చేస్తారని పెద్ద కోర్టు. చల్ గిట్ల ఎన్నిసార్లు బతిమలాడుకున్నా గానీ మేము ఇడిచిపెట్టేదే లేదు, మేమేం చేయాలనో అదే చేస్తామని కుల్లం కుల్లంగా చెప్పిండ్రు పెద్ద కోర్టు జడ్జులు. మరి కేసు ఏంటిది అంటే మా patanjali మందులు వాడితే షుగర్ బీపీలు దెబ్బకు పరారైతాయి, ఉబ్బసం మురికిపోతది, అసలుకు ఇంగ్లీష్ మందులతోని గివి నయం కావు, అవి వేస్ట్ అని patanjali కంపెనీ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చింది. ఇక ఇంకేముంది, జనం బాగా నమ్మిండ్రు. గిదంతా కూడా బాగానే సాగింది. ఎవలన్నా ఏమన్నా మందులు తయారు చేస్తే అవి మంచిగున్నాయా మంచిగా లేవా, పనికొస్తాయా లేకపోతే ఏమన్నా డేంజర్ అవుతుందా అని మొత్తం అన్ని చెక్ చేసినాక సర్టిఫికెట్ ఇస్తారు దానికి. ఇక అప్పుడు మార్కెట్లకి ఇడుస్తారు. కానీ వీళ్ళు తయారు చేసిన మందులకు రావాల్సిన సర్టిఫికెట్లు రాకున్నా గానీ మార్కెట్లకి ఇడిచిండ్రు. మరి గిట్ల నడుపుతున్నారు కథని అడ్డుదిడ్డంగాని కేసు పెడితే కోర్టు దాకా పోయిందన్నట్టు. మున్పు కూడా ఒక పారి కేసు అయ్యింది. మేం తయారు చేసిన కరోనిల్ మందును వాడితే కరోనా వైరస్ కు చెక్కు పెట్టొచ్చని తప్పుడు ప్రచారం చేసినందుకు కేసు అయ్యి కోర్టుకు పోతే అయ్యో తప్పైంది సారు మళ్ళా గిట్ల చెయ్యమని బొనికితే సరేలే అని ఇడిచిపెట్టింది పెద్ద కోర్టు. కానీ చెవిటోని ముందర శంఖ ముదినట్టే అయ్యింది. Patanjali company M D Balakrishna, ambassador Ramdev Baba supreme court చెప్పినా గాని పట్టించుకోకుండా మళ్ళా మళ్ళా గదే తప్పుడు ప్రచారం చేసిండ్రు. ఇక మందులు తయారు చేసుడు, అన్నిటికన్నా మా మందులే మంచివని అడ్వర్టైజ్మెంట్లు చేసి ప్రచారం చేసుడు. అచ్చా గింత పనుకున్నారా బిడ్డ అని సుప్రీంకోర్టు మీ సంగతి చెప్తా మాగు అని గట్టిగా మొట్టికాయలేస్తే ఇవాళ ఇంకో పరి సారీ చెప్పిండ్రు. అయినా పెద్ద కోర్టు అసలే ఒప్పుకోలే. ఇక గిట్లా ఉంది కథ. మరి గిదులా ఎలటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T ten.